బొమ్మల ఫ్యాక్టరీ ఓనర్ ని చంపేటప్పుడు ఈ హంతకుడు ఇది గమనించలేదు, చుట్టుపక్కల ఉన్న బొమ్మలన్నీ ఇతన్నే చూస్తున్నాయని. హంతకుడికి ఒక వింత అలవాటు ఉంది. ఇతను ఎవరినైనా లేపేసిన తర్వాత వాళ్ళ గుర్తుగా అక్కడ ఉండే ఏదో ఒక వస్తువుని తీసుకుని వెళ్లేవాడు. ఇతను చేసిన ఈ చిన్న తప్పు వల్ల బొమ్మలకి ఇతన్ని గుర్తుపట్టడం చాలా సులువుగా మారింది. స్టార్టింగ్ లో మార్కుకి ఎటువంటి ప్రమాదం అనిపించలేదు. ఇతను ఇంటికి వెళ్లి స్నానం చేసి ప్రశాంతంగా సోఫా పైన పడుకుంటాడు. రాత్రి సమయంలో డోర్ బెల్ రింగ్ అవుతుంది. ఇతను బయటకు వెళ్లి చూస్తాడు. ఇతని ముందర ఒక పార్సల్ ఉండడం. మార్కు ఆన్లైన్ లో ఎటువంటి వస్తువులని తెప్పించలేదు. అట్లయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైనా నన్ను లేపేయడానికి ప్లాన్ చేశారా అని ఆలోచిస్తూ ఉంటాడు. మార్కు చాలా జాగ్రత్తగా ఆ పార్సల్ ని ఓపెన్ చేస్తాడు. దాని లోపల ఒక గ్రీన్ కలర్ బాక్స్ ఉంటుంది. బాక్స్ పైన దీని లోపల ఏ ఏ బొమ్మలున్నాయి అని వివరంగా రాసి ఉంటారు. కానీ ఇక్కడ విచిత్రమైన విషయం ఏమంటే ఈ బొమ్మల కంపెనీ ఎవరిదో కాదు, ఈ వ్యక్తి నిన్న అతన్ని లేపేశాడు కదా, అతనిదే ఈ కంపెనీ. దీంతో మార్క్ ఆ బాక్స్ ని జాగ్రత్తగా చూస్తాడు. దానిని ఓపెన్ చేసి చూస్తాడు. దాంట్లో కొన్ని మిలిటరీ బొమ్మలుంటాయి. అవి చూడడానికి సేమ్ టు సేమ్ ఒరిజినల్ బొమ్మల్లాగే ఉన్నాయి. మార్కు ఒక గొప్ప కిల్లర్ అయినా కూడా ఇతను ఈ బొమ్మలని అంతగా పట్టించుకోలేదు. కొంచెం సేపటి తర్వాత మార్కు డ్రింక్ తాగుతూ ఉన్న సమయంలో బాక్స్ పైనుంచి కిందకు పడిపోతుంది. మార్కుకి ఇలా అనిపిస్తుంది, మన ఇంట్లో ఎవరో దొంగ దూరాడని. దీంతో ఇతను ఇంటినంతా బాగా చూస్తాడు. కానీ ఇంట్లో ఎవరూ లేరు. తర్వాత ఇతను ఆ బాక్స్ దగ్గరకు రాగా ఇతను చూస్తాడు ఆ బాక్స్ లో ఉన్న బొమ్మలు లేకపోవడం. మార్కుకి ఇప్పుడు అసలు ఏం అర్థం కావడం లేదు, ఇక్కడ ఏం జరుగుతోందని. సడన్ గా అప్పుడే రూమ్ లైట్ అనేది ఆఫ్ అవుతుంది. ఇతను చెక్ చేయడానికి వెళ్ళగా ఇతనికి తెలుస్తుంది వైర్ ని ఏదో పదునైన వస్తువుతో కట్ చేశారని. సడన్ గా అప్పుడే ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా బ్లింక్ అవుతూ ఉంటుంది. మార్కు ముందుకు వెళ్లి దానిని చూస్తాడు. అప్పుడే ఇతని కాలు చాలా నొప్పిస్తూ ఉంటుంది. ఇతను జాగ్రత్తగా చూడగా ఇతని షూలో ఆ బొమ్మ వేపన్ దిగి ఉంటుంది. మార్కు కొంచెం దూరం వెళ్లి కిందకు వంగి సోఫా కింద చూస్తాడు. సడన్ గా ఇతని పైన కొన్ని వందల మినీ బుల్లెట్స్ ని ఫైర్ చేస్తారు. ఇంకా ఇతని పైన చిన్న చిన్న రాకెట్స్ ని కూడా వదులుతూ ఉంటారు. మార్కుకి ఇప్పుడు కూడా అర్థం కావడం లేదు నా పైన ఎవరు అటాక్ చేస్తున్నారని. మొదటిసారి మార్కు ఈ చిన్న బొమ్మలని చూసి భయపడుతున్నాడు.